Hello friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. ఎందుకంటే గగన్ భూమిల మధ్య ప్రేమ మరి చిగురిస్తుందా? కారడవిలో భూమి గగన్ కోసం ఊయల కట్టిందా? దగ్గరుండి జోలపాడుతుందా? మరి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా స్పెషల్ ఎపిసోడ్ ముందుగా మీకోసం, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే భూమి గగన్ల ప్రేమ విజయవంతం అవ్వాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా కార్ స్టార్ట్ చేయగానే గగన్కి పెట్రోల్ అయిపోవడం చూసి ఇంకా పెట్రోల్ తీసుకొస్తానని చెప్పి అంటాడు భూమితో. భూమి ఏమో, అమ్మో నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండాలా అని చెప్పేసి అంటుంది. అవును, కారులో కూర్చో, ఏసీ ఆన్ చేస్తాను, కార్ డోర్స్ లాక్ చేస్తాను, నీకు భయం ఏంటి అనగానే, నా సెక్యూరిటీ మీరే, అస్సలు నాకు ఇక్కడ వద్దు, మీతో పాటే వస్తాను అని చెప్పేసి గగన్తో పాటే వస్తానంటుంది. ఇంకా గగన్ భూమి ఇద్దరు నడుచుకుంటూ అడవిలోకి వెళ్తూ ఉంటారు. అడవంతా చీకటిగా ఉంటుంది. అక్కడ పెట్రోల్ బంకులు ఎందుకు ఉంటాయి? ఇంకా ఏం చేసేది లేక దారి తప్పుతూ ఉంటారు. ఇంకా దారిలో అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేస్తూ ఉంటారు సగం దూరం వరకు. ఇంకా ఇంట్లో శారద ఎప్పుడో వస్తానన్న గగన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా రాలేదు, అర్ధరాత్రి అయిపోతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. కాకపోతే అడవిలో సిగ్నల్స్ లేక గగన్ ఫోను పనిచేయదు. దాంతో పాపం శారద కంగారు పడుతూ ఉంటుంది. అయినా గగన్ ఉండగా భూమికి ఏం కాదు, సేఫ్గానే ఉంటుంది అని కొంచెం ధైర్యం తీసుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్ అడవిలో నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా గగన్ని చూస్తూ మురిసిపోతూ అడుగులు అడుగేసుకుంటూ వస్తూ ఉంటుంది భూమి. భూమిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు గగన్. ఏ తైతక్క, ఎందుకట్లా నీళ్ళు నవ్వుకుంటున్నావు, ఏమైంది, ఇప్పుడు ఇక్కడ జోకేం కనిపించలేదే అని చెప్పేసి అంటాడు. అలా ఏం లేదు తలతిక్క అని చెప్పి అనగానే, చచ్చ తలతిక్క కాదు, మంచోడే, నన్ను ఇక్కడ ఇంత ప్రమాదం నుంచి కాపాడాడు, నా కోసం అడవికొచ్చాడు, నా కోసం అపూర్వ ఇంటికి వెళ్ళాడు, నా కోసం ఏమన్నా చేస్తున్నాడు, గగన్ సార్ చాలా మంచివాళ్ళు అని చెప్పేసి మనసులోనే ఆరాధన మొదలు పెడుతుంది భూమి. ఇంకా గగన్ ఈ అమ్మాయికి ఏదో అయింది, లేకపోతే ఏదో తనలో తనే మాట్లాడుకుంటోంది, తనలో తనే ఏదో అనుకుంటూ ఉంది అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంది. ఏమైంది ఈ అమ్మాయికి అనుకుంటూ ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అక్కడ పెద్ద ప్లేస్లో పోతురాజు లాంటి గుడి లాంటిది కనిపిస్తుంది. అన్ని జెండాలు, త్రిశూలాలు, ముక్కుబడులు కట్టినవి అన్నీ ఉంటాయి. అప్పుడు భూమి, సార్ సార్ ఇక్కడ చూడండి, పోతురాజు గుడి అంటారు, ఇక్కడ మనకి ఏ భయం లేదు, ఈ గుడి సన్నిధానంలో ఇప్పుడు మనం ఈ రాత్రంతా ఇక్కడ ఉండిపోదాం, పొద్దున్న తెల్లవారిన తర్వాత వెళ్ళిపోదాం, ఏమంటారు? ఏంటి ఇక్కడ నెవర్. అసలు ఎలా పడుకుంటావు, ఒక బెడ్ లేదు ఏమీ లేదు. ఏంటి సార్ ఎట్లా మాట్లాడతారు? అడవిలో మనం ఏమన్నా బెడ్లు ఇల్లు కట్టుకున్నామా? కొన్ని సందర్భాల్లో మనం అన్నిటికీ అర్థం చేసుకునే విధంగా ఉండాలి సార్ అని చెప్పి అంటుంది. నువ్వేమన్నా చెప్పు భూమి, నా వల్ల కాదు, నేను ఎప్పుడూ కింద పడుకోలేదు అనగానే, మీరెప్పుడు కింద పడుకోకపోతే ఒక్కొక్కసారి మనకి పరిస్థితుల ప్రభావంతో ఈ అడవిలోకి వచ్చాము, ఇక్కడ మనకి సౌకర్యాలు లేవు కదా సార్, ఏదో రకంగా కాలక్షేపం చేసేయాలి, ఇక్కడ ఏం లేదని మనం అలా ఉండిపోతామా చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో నిద్రపోతున్న అపూర్వకి గుండెదడ పట్టుకుంటూ ఉంటుంది. అసలే నేను ఆ భూమిని కిడ్నాప్ చేయించాను, అలాగే దాన్ని రౌడీలకు అప్పచెప్పి చంపేయమని కూడా చెప్పాను. ఈ గగన్ గాడు వెళ్ళి దాన్ని సేవ్ చేసి ఉంటాడా, రాత్రంతా దాన్ని చంపేసి ఉంటారా అని నిద్ర పట్టక అటు ఇటు తటపటాయిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న శరత్చంద్ర, ఏంటి అపూర్వ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఏమైంది, నువ్వేమన్నా తప్పు చేశావా అని చెప్పి అడుగుతాడు. అబ్బే లేదు బావా, నేను తప్పు చేయడమేంటి బావా అని చెప్పేసి ఓ నటిస్తూ ఉంటుంది. మరెందుకట్లా ఓ టెన్షన్ పడుతావు, పడుకో అని చెప్పేసి అంటాడు. ఏంటో వాడు ఫోన్ చేస్తే బాగుండు, విషయం తెలుసుకునేదాన్ని అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా వెంటనే ఫోన్ వైబ్రేషన్లో మోగుతూ ఉంటుంది. ఈ లోపల శరత్చంద్ర కూడా నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఆ ఫోన్ తీసుకుని బయటకు వస్తుంది. బయటికి రావడంతోనే, మేడం ఆ గగన్ గారు వచ్చి ఆ భూమిని విడిపించుకుని వెళ్ళిపోయాడు అని చెప్పంగానే షాక్ అయిపోతుంది. ఎంత పని చేశారా మీరు, 10 మంది రౌడీలు ఉన్నారు, వాడు ఒక్కడే ఉన్నాడు, వాడిని ఏం చేయలేకపోయారా, సిగ్గులేదు? ఆ అమ్మాయితోనే మీరు సరిపోలేకపోయారు, ఇంకా వాళ్ళిద్దరితో మీరేం సరిపోతారు, మీకు డబ్బులు దండగా, మేపడం దండగా. మేడం సారీ మేడం, వాడు చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు మేడం, వాడితో ఫైటింగ్ చేయలేకపోయాం, అసలు వాడు మనిషా హీరోలా అనిపించింది, చాలా ఎంతసేపు మేము వాడితో ఏం చేయలేకపోయాం, ఒక్కొక్క దెబ్బకి పిట్టల్లా రాలిపోయాం అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. చీ నోర్మై, నీ శత్రువుని పొగుడుతున్నావు అని చెప్పేసి పెట్టేస్తుంది. అమ్మో భూమిని తీసుకుని వెళ్ళిపోయాడా, వాడు రేపు పొద్దున్నే ఇంటికి వస్తాడు, నా మీద ప్రతాపం చూపిస్తాడు, ఇంట్లో వాళ్ళందరూ నన్ను చీకొట్టేలాగా చేస్తాడు, ఇదే జరిగితే చావొకటే శరణ్యం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా చెమటలు పట్టేస్తూ ఉంటుంది. వెళ్ళి మంచినీళ్ళు తాగి లోపలికి వచ్చి పడుకుంటుంది. నిద్ర అస్సలు రాదు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి, ఏంటి సార్ ఉండండి, నిద్రపోనంటున్నారు కదా, నేను వెళ్ళి అని చెప్పేసి అక్కడి వైపు వెళ్ళంగానే చాలామంది అక్కడ గుడి కాబట్టి కొన్ని చీరలు అన్ని చీరలు అవన్నీ వేస్తారు కదా, ఆ చీరను తీసుకొచ్చి చెట్టు కడుతూ ఉంటుంది. ఏ తైతక్క ఏం చేస్తున్నావు, చెట్టుకేంటి చీర కడుతున్నావు అనగానే, ఏం లేదు తలతిక్క గారు అనగానే, ఏంటి వరుస మారింది, తలతిక్క గారా, గారు చేర్చావేంటి అని చెప్పి అనగానే, మరి నా కోసం అన్నీ చేశారు కదా, ఆ మాత్రం గారు అని పిలవకపోతే ఎలా అని చెప్పేసి అంటుంది. ఇంకా అసలు ఏం చేస్తుందో చూద్దామని చెప్పి ఇంకా భూమి అలా ఉండంగా ఈ చెట్టుకి ఆ చెట్టుకి కలిపి చాలా చక్కగా మంచిగా పెద్ద ఊయల కడుతుంది. ఆ ఊయల చాలా బాగుంటుంది. ఇంకా గగన్ చూసి బాగానే తైతికకి బాగా తెలివితేటలున్నాయి, ఈ అడవిలో కూడా ఎక్కడ వదిలేసినా బతికేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ, ఇదిగో రండి మీకు పాన్పు రెడీ అయిపోయింది, వచ్చి పడుకోండి, మరి నీకు అని చెప్పి అనగానే, నాకు కింద పడుకోవటం అలవాటేలేండి, మీరు పడుకోండి వచ్చి అని చెప్పి అనగానే ఇంకా నిద్ర దేనికైనా సరే సిద్ధపడిపోతుంది కదా, ఊయల్లో చక్కగా గగన్ పడుకుంటాడు. పడుకోగానే చెయ్యి ఇచ్చి పడుకోబెడుతుంది. ఇంకా పడుకున్న తర్వాత పక్కనే కూర్చుని అలా ఊయలు ఊపుతూ జోలపాట కూడా పాడుతుంది. ఆ పాటకి నిద్రలోకి జారుకుంటాడు గగన్. ఇంకా నిద్రలోకి జారుకోగానే నుదుటి మీద చేయి వేసి గగన్ని లాలనగా ప్రేమగా పాడుతూ చాలా మురిసిపోతుంది. నాకు మీరు కావాల్సిన వాళ్ళే, నా బట్టలు నావన్నీ కూడా సుధాచంద్రకి దగ్గరగా ఉన్నాయి అంటే ఆ ఇంటి మనిషినైనప్పుడు మీరు ఖచ్చితంగా నాకు చుట్టాలే అవుతారు. దేవుడు అందుకే మన ఇద్దరిని ఒకచోట చేర్చాడు. మీరు నేనంటే ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీరంటే నాకు ప్రేమ కలుగుతుంది. నిజంగా మీలో అద్భుతాన్ని చూశాను అని చెప్పి మొహాన్ని ఇలా రుద్దుతూ ఊయలు ఊపుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే అవ్వంగానే అపూర్వ చెమటలతో కూర్చుంటుంది. నక్షత్ర వచ్చి, మమ్మీ ఏం జరిగింది మమ్మీ, ఎందుకలా టెన్షన్ పడిపోతున్నావు, ఏం జరిగింది చెప్పు, అయినా ఆ అమ్మాయిని నువ్వు కిడ్నాప్ చేసావా అని చెప్పి అడుగుతుంది. ఏ అమ్మాయినే, నువ్వు కూడా అలాగే అంటున్నావా అని చెప్పేసి అంటుంది. అసల్లే నాకు పొద్దుట రాత్రంతా నిద్ర పట్టలేదు, ఏం జరుగుతుందనని చెప్పి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దుటే సిగ్నల్స్ వచ్చిన తర్వాత గగన్ లిఫ్ట్ చేసి వాళ్ళ అమ్మతో మాట్లాడతాడు. అమ్మా కంగారు పడకు, మేము అడవిలోనే ఉన్నాము, రావడానికి టైం పడుతుంది, సిగ్నల్స్ లేక ఫోన్ చేయలేకపోయాను. పోనీలేరా, ఎక్కడున్నా సేఫ్గా ఉన్నారు కదా, చాలు నాకు. భూమి ఎలా ఉంది? భూమి బాగుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి పొద్దున్నే ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగిందని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Hello friends, upcoming review.